ముమ్మిడివరం మండలం వరద ప్రభావిత గ్రామాలైన లంకాఫు, ఠాణేలంక, కూనలంక తదితర గ్రామాల్లో స్థానిక ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, అమలాపురం ఎంపీ హరీష్ మధుర్, టీడీపీ జనసేన పార్టీ నాయకులతో కలిసి పర్యటన చేశారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండండి, ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుంది. వరదల కారణంగా నది కోతకు గురవుతున్న లంక గ్రామాల పరిరక్షణకు రెండు వందల యాభై రెండు కోట్లతో ప్రతిపాదనలు పంపించామన్నారు. త్వరలోనే ప్రభుత్వ హామీతో పనులు చేపడతామన్నారు.
బాబు నీరసం వస్తే కళ్ళు తిరిగి పడిపోతుంది.
నేను కూడా కంగారు మరి పరిగెత్తుకు వెళ్ళిపోయేవాడు. కొంచెం హుషారుగా పోన్లే ఏదో పని అవుతుంది ఊరికని మరి పరిగెత్తుకు.
ఇక్కడ లంక గ్రామాలకైతే మాత్రం ముఖ్యంగా మీరు చేయవలసింది రిక్రూట్మెంట్ సార్. అది మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి సార్.
చూశారు, చెప్పారు.
మళ్ళీ వచ్చేసరికి మాకు రిక్రూట్మెంట్ అవ్వాలి సార్. అది
ఈవేళ మాకు
ఇక్కడ కూడా అక్కడ రామాలయం దగ్గర ఎంత దూరం కదా సార్, ఒక ఇరవై మీటర్లు కొంచెం హైట్
పదిహేను మీటర్లు ఉంటుంది. అలా
అది కానీ
సరిపోతుంది.
రామాలయం మూడు సార్లు లిస్ట్మెంట్ వేయించాం సార్ మనం. మూడు సార్లు లిస్ట్మెంట్ వేయించి ఉండే రామాలయం కొంచెం ఎదర పడిపోతుంది, గుడి పడిపోతుంది.
అదే సన్న కొట్టేయడం వల్ల గోయడు.